హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu kittu's World. మన ఆరోగ్యానికి ఎంతో మంచిదైన అరటి పువ్వుతోని వడలు చేసి చూపించానండి ఇంతకుముందు వీడియోలో. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఇప్పుడు అదే అరటి పువ్వుతోని కూర చేసి చూపించబోతున్నానండి. చేసుకోవడం చాలా తేలిక, అలాగే చాలా బాగుంటుందండి. మరి ఈ కూరను ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఇలా అరటి పువ్వుని తీసుకొని పైన ఉన్న ఈ పర్పుల్ కలర్లో ఉంటుంది కదా, ఈ కవర్ని తీసేసేయాలండి. తీసేసి లోపలంతా కూడా అరటి పువ్వులు ఉంటాయి. ఇలాగ అన్నీ కూడా ఒలిచిపెట్టుకోవాలి. లాస్ట్లో ఇలా వస్తుందండి. ఇలా ఉన్నదాన్ని మనం కట్ చేసేసుకోవచ్చు, ఇంకా ఒలవాల్సిన పని లేదు. ఇప్పుడు ఒక్కొక్క అరటి పువ్వుగా తీసుకొని లోపల ఇలా కాడలా ఉంటుంది, అలాగే తెల్ల రేకులా ఉంటుందండి. అదంతా కూడా తీసేసి మనం శుభ్రం చేసుకోవాలి. ఇలాగా రేకల్ని పడేసేయాలండి. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా తీసుకుంటూ మనం కట్ చేసుకొని ముందుగా మజ్జిగ రెడీగా పెట్టుకొని అందులో వేసుకుంటే గనక మనం కూర చేయటానికి లేట్ అయినా కూడా అస్సలు రంగు మారకుండా చక్కగా ఉంటుందండి. ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా అన్నీ కూడా చక్కగా అమర్చుకొని కట్ చేసేసి ఈ మజ్జిగలో వేసి పక్కన పెట్టుకోవాలండి. చివరగా మిగిలిన ఈ తెల్ల కాడను కూడా ఇలాగ కట్ చేసేసి మజ్జిగలో వేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ కూర కోసం కొంచెం ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలను తీసుకోవాలి. అలాగే ఒక పది వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలండి. ఇక్కడ నేను ఒక త్రీ టు ఫోర్ స్పూన్స్ పెసరపప్పుని ముందే నానపెట్టుకొని ఇలాగ స్టవ్ మీద పెట్టుకొని ఒకే ఒక పొంగు వచ్చిన తర్వాత ఇంకా తీసేసి స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఎక్కువ ఉడికితే గనక అస్సలు బాగోదండి కూరలోకి. తర్వాత ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఒక three to four spoons oil వేసుకోవాలి. ఆయిల్లో తాలింపు దినుసులు వేసుకోవాలి. అలాగే ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలండి. కొంచెం వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇలాగే ఎక్కువ వెల్లుల్లిపాయలు వేసుకుంటే చాలా బాగుంటుందండి కూర. తర్వాత కరివేపాకు వేసుకొని ఇవన్నీ వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా వేసుకొని ఇదంతా కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు బాగా మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఇలా మగ్గించుకోండి. మరీ రంగు మారవసరం లేదు. ఇలా మగ్గిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఈ అరటి పువ్వును కూడా వేసేసుకోవాలండి. మజ్జిగలో వేసాం కదా, మళ్ళీ వాష్ చేయాలా అంటారు, అవసరం లేదండి. ఇప్పుడు ఉడికించుకున్న ఈ పెసరపప్పును కూడా వేసేసి కొంచెం ఇలా కలుపుకొని ఇందులో పసుపు ఉప్పు వేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. ఈ అరటి పువ్వు కూర చాలా తేలిగ్గా అయిపోతుందండి, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇలా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకునే లోపు ఒక చిన్న కొబ్బరి ముక్కని తీసుకొని ఇలాగ మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఇదంతా కూడా పూర్తిగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందులో కొబ్బరిని యాడ్ చేసేసుకోవాలి. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉన్నా కూడా వేసుకోవచ్చండి. అసలు కొబ్బరి పొడి ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసేయండి, వేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా అంత కారం వేసుకొని ఇలాగ ఒకసారి కలుపుకొని ఒక ఐదు అంటే ఐదు నిమిషాలే లో ఫ్లేమ్లో మగ్గించుకుంటే మనకి అరటి పువ్వు పెసరపప్పు కూర రెడీ అయిపోయిందండి. అన్నం చపాతీలోకి దేనికైనా కూడా చాలా బాగుంటుంది. అలాగే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా కూడా ఈ రెసిపీని తప్పకుండా తినాలండి ఒక్కసారైనా వారానికి. మరి మీరు కూడా తప్పకుండా ఇలా అరటి పువ్వు పెసరపప్పు కూరని ట్రై చేయండి. తప్పకుండా మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.